పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం మీర్జంపేటలో గౌడ కులస్తుల ఆధ్వర్యంలో ఎల్లమ్మ తల్లి బోనాలను ఘనంగా కొనసాగాయి. సమ్మక్క సారలమ్మ జాతర ప్రారంభం కానున్న సందర్భంగా ప్రతి జాతరకు ముందు గ్రామంలో గౌడ కులస్తులు ఎల్లమ్మ బోనాల ఉత్సవాలను జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. గౌడ మహిళలు పెద్ద ఎత్తున బోనాలను ఎత్తుకొని డప్పు చప్పుల మధ్య శివసత్తుల పూనకాలతో ఎల్లమ్మ తల్లి ఆలయానికి చేరుకొని బోనాలను సమర్పించి మొక్కులు చెల్లించారు. పిల్ల పాపలను చల్లంగా చూడాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో గౌడ కుల సంఘం పెద్ద మనుషులతో పాటు జాతర కమిటీ చైర్మన్ ఉయ్యాల అశోక్, అభివృద్ధి కమిటీ చైర్మన్ ఉయ్యాల సుమన్, ఎంపీటీసీ గూడెపు జనార్దన్ రెడ్డి, మాజీ సర్పంచ్లు పుప్పాల నాగార్జునరావు, సిరికొండ కొమరయ్య, మాజీ ఎంపీటీసీ పోచాల సదానందం, జాతర కమిటీ వైస్ చైర్మన్ మూలరాజు, కోశాధికారి కెక్కల రాజమల్లు, అభివృద్ధి కమిటీ కోశాధికారి రామిడి వెంకటరెడ్డి, ఇక కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.